Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా భాష మాట్లాడదాం. అదేంటనేసి అంటే మన Neelu arts automobile YouTube channel అయితే మూడు లక్షల అరవై వేల సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ చేసింది. బై గాడ్స్ గ్రేస్ మీ అందరి సపోర్ట్ వల్ల ఇది జరిగింది. నేను మధ్య మధ్యలో చాలా ఇర్రెగ్యులర్ క్యాండిడేట్ అండి, చాలా కంటెంట్ అయితే మిస్ చేశాను. మీకు మూడు నెలలకు ఒకసారి ఒక వీడియో పెట్టడం, రెండు నెలలకు ఒకసారి ఒక వీడియో పెట్టడం, ఇలాంటి పరిస్థితులు అయితే జరిగాయి కదా. ఇప్పుడైతే మరి జరగదనమాట. ఫ్రెష్ కంటెంట్, కొత్త కంటెంట్ అయితే neelu arts automobile ఛానల్ మీ ముందుకైతే వచ్చింది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. రిక్వెస్ట్ చేస్తున్న ఒక ఐదు వందల నుంచి వెయ్యి లైక్లు ఇస్తే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. సో మన ఛానల్ అయితే ఇప్పుడు ట్రాక్టర్ కంటెంట్ అయితే రాబోతుంది అనమాట ఫ్రెష్ గా. నేనైతే నా అవగాహన ప్రకారం ట్రాక్టర్ సంబంధించి కొన్ని వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ ఆల్ అయితే ఈ ట్రాక్టర్ కొన్ని ఒక ఇరవై రోజులు అయిందండి. రఫ్ అండ్ టఫ్ అయితే తిరిగాను అనమాట, పొట్టు పొట్టు తిరిగాను అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనేసి అంటే ట్రాక్టర్ సంబంధించి పూర్తి స్థాయిగా అవగాహన అనేది మీకు కల్పించాలంటే మినిమం దీని మీద మనకు ఒక అవేర్నెస్ అయితే కలిగి ఉండాలనే ఉద్దేశంతో నేనైతే చేశాను. మార్కెట్లో అయితే చాలా కంపెనీ ట్రాక్టర్స్ అయితే రిలీజ్ చేస్తూ ఉన్నాయి. వారి ట్రాక్టర్స్ ని అధునాతన టెక్నాలజీస్ తో ట్రాక్టర్స్ అయితే వచ్చేస్తా ఉన్నాయి. వాటిలో ఫోర్ బై ఫోర్ ఉన్నాయి, ఫోర్ బై టూ అయితే ఉన్నాయి అనమాట. Four wheel drive, two wheel drive తో ట్రాక్టర్స్ అయితే ఉన్నాయి. వ్యవసాయ రంగానికి అయితే యువత ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ముఖ్యమైనటువంటి పరికరమైన ట్రాక్టర్ అయితే ఇప్పుడు చాలా నీడ్ అని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ట్రాక్టర్ సంబంధించి కంటెంట్ అయితే ఫ్రెష్ గా అప్లోడ్ చేయడానికి అయితే నేను ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడైతే నేను Mahindra four seventy five Di two thousand eight model tractor అయితే కొనడం జరిగిందండి. ఈ పాత ట్రాక్టర్ని ఎందుకు కొన్నాను అనేసి అంటే, పాత ట్రాక్టర్లో మహేంద్ర ట్రాక్టర్ ఎందుకు కొన్నాను అంటే మహేంద్రలో ఇది సర్పంచ్ మోడల్ అనమాట. సో దీంట్లో దాని తర్వాత భూమిపుత్ర అని చెప్పేసి ఇంకా అడ్వాన్స్ ట్రాక్టర్స్ అయితే చాలా వచ్చాయి. ఫైవ్ సెవెంటీ ఫైవ్ డిఐ కూడా వచ్చింది, టూ సెవెంటీ ఫైవ్ డిఐ అయితే ముందు ఉండేది. అది ఇప్పుడు ఈ four seventy five Di two point seven litre diesel engine కలిగినటువంటి, ఫోర్ సిలిండర్ ఇంజిన్ కలిగినటువంటి ఈ ట్రాక్టర్ ఎందుకు కొన్నానంటే, నేను రీసెంట్ గా ఒక వీడియో అయితే చేశానండి. అదేంటంటే జగదీష్ అనే ట్రాక్టర్ మెకానిక్ దగ్గరికి వెళ్ళి, జమీమా ట్రాక్టర్ గ్యారేజ్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ కొనే ముందు వీడియో చూడండి అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను కదా. దాంట్లో బాగా అర్థమైనటువంటి విషయం ఏంటంటే మహేంద్ర స్వరాజ్ ట్రాక్టర్కి స్పేర్ పార్ట్ అవైలబిలిటీ బాగుంటది. ఎంత పాత ట్రాక్టర్ అయినా సరే దానిలో దమ్ము ఆ విధంగానే ఉంటుంది, ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే రీసేల్ వాల్యూ కూడా బాగా కలిగినటువంటి ట్రాక్టర్ గా మహేంద్ర స్వరాజ్ అయితే చెప్పుకోవచ్చు. నేను కొన్న ప్రైస్ కి ఒక రూపాయి కూడా లాస్ చేయదని అయితే నేను అనుకుంటున్నాను. నేను ఇది అమ్మేటప్పుడు అంటే ఒక టూ త్రీ మంత్స్ తర్వాత ఇది అమ్మేసి ఒక ఫోర్ వీల్ డ్రైవ్ ట్రాక్టర్ అయితే కొంటాను అనమాట. సో ఎందుకనేసి అంటే ఇంకా కంటెంట్ ఇంకా దొలగొట్టి పడేయాలి మనం. Two thousand eight model Mahindra four seven five Di నేను కొన్నాను కదండి. సో దీంట్లో ఏమేమి ఉన్నాయో అయితే ఒకసారి చూద్దాం. టైర్లు అయితే ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంటేజ్ మాత్రం లైఫ్ ఉందండి. ఈ రిమ్ములు ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి అనమాట, డిస్కులు. దాని తర్వాత అయితే ఇక క్లచ్ ఫంక్షనింగ్ అయితే చాలా బాగుంది. దాని తర్వాత ఇంజిన్ కండిషన్ కూడా చాలా బాగుంది అనమాట. ఫ్రంట్ టైర్లు కూడా చూసారు కదండి, కొంచెం లైఫ్ అయితే ఉన్నాయి. నేను తిరిగినటువంటి తిరుగులుగా సరిపోద్ది. ఇది ఒక యాక్సెసరీగా చెప్పుకోవచ్చు అనమాట దీన్ని. ఇది ఎందుకు ఇక్కడ పెట్టామనేసి అంటే మనము డీజిల్ ఫిల్ చేయాలంటే ట్యాంక్ లోన దీంతో క్యాన్ తో డీజిల్ తెచ్చి దీంతో అయితే గల్లాలాగా యూస్ చేసుకోవచ్చు. ఇక లైట్లు అయితే కొత్త లైట్లే వేయించడం జరిగింది. ఇక బ్యాటరీ విషయానికి వచ్చేటప్పుడు కూడా కొత్త బ్యాటరీ అయితే దీంట్లో లోపల వచ్చిందనమాట. అండ్ మెయిన్ గా నేను దీన్ని తీసుకోవడానికి గల కారణం ఏంటనేసి అంటే నాకు ఒక ఫ్రెండ్ సజెస్ట్ చేశారు ఇది మంచి కండిషన్లో ఉందని చెప్పేసి. అలాగే మన జమీమా ట్రాక్టర్ గారి జగదీష్ గారిని కూడా పట్టుకొని వెళ్ళి తీసుకుని వెళ్తే ఇది నేను వర్క్ చేసినటువంటి ట్రాక్టర్ అండి నీల్ గారు అని చెప్పేసి అయితే ఆయన కన్ఫర్మ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ట్రాక్టర్ అయితే నేను తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడైతే ఒకసారి ట్రాక్టర్ స్టార్ట్ చేద్దామండి. అనగానే అలా స్టార్ట్ అయిపోయింది కదా, సో అంత కండిషన్లో ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ మీకు విషయం అయితే చూపిస్తాను. స్మోక్ చూసారు కదా, ట్రాక్టర్ అనేటప్పటికి ఆ మాత్రం స్మోక్ అయితే వస్తుంది. అది కూడా పాత ట్రాక్టర్ అనేటప్పటికి ఇప్పుడు ఆ స్మోక్ కూడా మాయమయ్యి ట్రాక్టర్ పికప్ పెరగడానికి అయితే మనం ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ ఇంజెక్షన్ అయితే దీనికి వేద్దాము. యాంటీడోట్ ఇంజెక్ట్ చేయాలంటే ఇదిగోండి ఫ్రంట్ బానెట్ అయితే ఓపెన్ చేయాలన్నమాట. ఇది ఓపెన్ చేయాలంటే ఈ ఎగ్జాస్ట్ ఓపెన్ చేయాలండి. సో ఎగ్జాస్ట్ కాస్త వేడిగా ఉంది. ఓకే, ఫ్రంట్ బానెట్ అయితే ఓపెన్ చేశాను కదా, ఇదైతే మనకి ఎయిర్ చాంబర్ అనమాట. ఎయిర్ ఇంటేక్ పైప్ అయితే ఇక్కడ ఉంది. ఎయిర్ ఇంటేక్ పైప్ అయితే ఇక్కడ ఉంది కదా, సో దీనికైతే యాంటీడోట్ ఇంజెక్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒకసారి ట్రాక్టర్ అయితే స్టార్ట్ చేద్దామండి. మళ్ళీ వెళ్ళిపోకుండా ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ అయితే జస్ట్ టూ హండ్రెడ్ ఎంఎల్ ఇద్దాం దీనికి. ఇదైతే హండ్రెడ్ ఎంఎల్ బాటిల్. సో దీంట్లో అయితే నేను ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాను సిరంజిలోన.
ఎయిర్ ఇంటేక్ పైప్ అయితే యాంటీడోట్ కనెక్ట్ చేశాను కదండి. థ్రాట్లు ఇస్తూ మెల్లగా ప్రెస్ చేస్తూ థ్రాట్లు ఇస్తూ మెల్లగా ప్రెస్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ లో అయితే ఫిఫ్టీ ఎంఎల్ ఇంజెక్ట్ చేయాలండి కంబషన్ చాంబర్ లోకి. ప్రొడక్ట్ ఆర్డర్ చేస్తే ఏ విధంగా ఇంజెక్ట్ చేయాలనేది నేను డీటెయిల్ గా గైడ్ చేస్తానండి, ప్రాబ్లం లేదు. ఈ ఓల్డ్ ట్రాక్టర్ కి యాంటీడోట్ వేయడం వల్ల ఉపయోగం ఏంటంటే కంబషన్ చాంబర్ లో కార్బన్ రిమూవ్ అవుతుంది, కాస్త మైలేజ్ పెరుగుతుంది, అలాగే పికప్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఈ యాంటీడోట్ వేసిన వెంటనే యాక్సలరేషన్ ఫుల్ రైజింగ్ చేసాం అనుకోండి, మునుపు వచ్చినటువంటి వైట్ స్మోక్ అంటే ఎక్కువ వైట్ స్మోక్ వస్తుంది అనమాట. ఎందుకంటే కార్బన్ రిమూవ్ అయ్యే ప్రాసెస్ లో వచ్చే వైట్ స్మోక్ అండి అది. చూస్తున్నారు కదా ఎగ్జాస్ట్ నుంచి వైట్ స్మోక్ ఏ విధంగా బయటకు వస్తుందో, మునుపటి కంటే ఎక్కువ వస్తుంది కదండి. ఈ విధంగా రావాలన్నమాట యాంటీడోట్ వేసినాక. ఓ ఫైవ్ మినిట్స్ ఫుల్ థ్రాట్లు ఇచ్చినంత వరకు వస్తుంది వైట్ స్మోక్, తర్వాత ఆగిపోద్దండి, టెన్షన్ పడకండి.
ఫస్ట్ డోస్ అయితే ఒక సిక్స్టీ ఎంఎల్ వేసాను కదండి, ఇప్పుడు సెకండ్ డోస్ ఫార్టీ ఎంఎల్ వేస్తాను. ఇది గైస్ మన ట్రాక్టర్కి అయితే ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ ఇంజెక్షన్ అయితే హండ్రెడ్ ఎంఎల్ ఈ రోజు వేసాను, హండ్రెడ్ ఎంఎల్ రేపు వేస్తాను. సో దానివల్ల ఏంటంటే కంబషన్ చాంబర్లో ఉండే కార్బన్ ఎంత అంత ఉంటే క్లియర్ అయిపోద్ది అనమాట. యాంటీడోట్ ఇంజెక్షన్ అయితే వేసిన తర్వాత మనం జస్ట్ ఒక మూడు నాలుగు కిలోమీటర్లు అయితే తిరగాలన్నమాట, అలాగే ఐడ్లోకి వదిలికూడదు. ఇది గైస్ ఫైనల్ గా ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ అనేది మన ట్రాక్టర్కి ఇంజెక్ట్ చేసిన తర్వాత పర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్ ఉంది. ఎందుకనేసి అంటే ఇది వెళ్ళిన ఇరవై ఇరవై ఐదు స్పీడ్కి ఏమో ఇంకా పికప్ తక్కువ అయితే ఇంకా మరీ దారుణంగా ఉంటుంది అనమాట. త్రాట్లు ఇవ్వగానే సప్ప సప్పలగాలి, రేపు హండ్రెడ్ ఎంఎల్ ఇస్తే ఇంకా పర్ఫార్మెన్స్ అయితే సూపర్ ఉంటుంది. ఈ ట్రాక్టర్ అయితే ఒక లాంగ్ రైడ్ అయితే చేద్దాం. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. వీడియోకి అయితే ఒక ఐదు వందల నుంచి వెయ్యి లైక్లు అయితే ఇవ్వండి.
ట్రాక్టర్ మైలేజ్ పెరగడానికి అలాగే పికప్ పెరగడానికి అయితే ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ ఇంజెక్షన్ అనేది టూ హండ్రెడ్ ఎంఎల్ వేసుకుంటే సరిపోద్ది. మీకు ఒకవేళ కావాలనుకుంటే మీది ఒక పాత ట్రాక్టర్ అయ్యి ఉండి స్మోక్ వస్తుంది, పికప్ లేదనేసి అనుకుంటే యాంటీడోట్ ఆర్డర్ చేయగలరు. అలాగే ఎన్ఆర్ ఫ్యూయల్స్ ఎవరైనా ఒక ప్రొడక్ట్ ఉంటుంది, దాన్ని కూడా మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇది ఇవాళ సంగతులు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.